Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము అమ్మ చెప్పిన చిన్న చిన్న కథలను కొన్ని విందాము. ముందుగా మనం వినబోయే కథ పేరు కోతిపిల్ల నీళ్ల చెరువు. అనగనగా ఒక అడవిలో ఒక కోతిపిల్ల ఉండేది. మొదట్లో అది ఎటు వెళ్ళినా పెద్ద కోతులతో కలిసి వెళ్ళేది. తర్వాత ఒంటరిగానే అడవి అంతా తిరగడం మొదలుపెట్టింది. ఒకరోజు ఆ కోతిపిల్ల చెరువులో నీళ్ల తాగడానికి వెళ్ళినప్పుడు అక్కడ దాని కాలులో ఒక పెద్ద ముళ్ళు గుచ్చుకుంది. ఆ నొప్పికి కోతిపిల్ల విలవిలలాడింది. ఏదో ఒక విధంగా ఆ కోతిపిల్ల దాని నివాసానికి చేరుకుంది. తల్లి కోతి ఆ ముళ్ళుని జాగ్రత్తగా బయటకు తీసింది. కానీ ఆ కోతిపిల్ల తాను చెరువులో నీళ్లు తాగడానికి వెళ్ళినందుకే ముళ్ళు గుచ్చుకుంది కాబట్టి ఎప్పుడూ నీళ్లు తాగడానికి ఆ చెరువు దగ్గరకు వెళ్ళకూడదని అనుకుంది. చెరువు వైపుకు వెళ్ళడం మానేసింది. రోజు తల్లి కోతి పిల్లకు నీళ్లు తెచ్చి ఇచ్చేది. ఇలా ఎంతకాలం గడిచినా పిల్ల కోతి చెరువు దగ్గరకు వెళ్ళి నీళ్లు తాగడానికి ఇష్టపడేది కాదు. తల్లి ఎంత నచ్చ చెప్పినా వినలేదు. ఒకరోజు తల్లి కోతి నీళ్లు తెచ్చి ఇవ్వలేదు. దానితో దాహంతో దాని గొంతు ఎండిపోసాగింది. ఏం చేయాలో తోచక దిగులుగా కూర్చుంది పిల్లకోతి. ఇదంతా పక్క చెట్టుపై ఉన్న మరో కోతిపిల్ల గమనించింది. అది కాలులో ముళ్ళు దిగిన కోతిపిల్ల దగ్గరకు వచ్చి, చెరువు మనందరికీ దాహం తీరుస్తుంది. అక్కడికి వెళ్ళేటప్పుడు నీవు జాగ్రత్తగా లేకపోవడం వల్ల నీ కాలిలో ముళ్ళు గుచ్చుకుంది. అందులో చెరువు తప్పు ఏమీ లేదు కదా. అయినా చెరువుకు వెళ్ళి నీళ్లు తాగకపోతే మనకే నష్టం. నేను చెరువుకు వెళ్ళేటప్పుడు కూడా నాకు 1-2 సార్లు ముళ్ళు గుచ్చుకుంది. ఆ తర్వాత చాలా జాగ్రత్తలు తీసుకున్నాను. అప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడూ ముళ్ళు గుచ్చుకోలేదు. అంతేకాని నీలాగా నేను చెరువుకు వెళ్ళడం మానలేదు. నువ్వు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాలి. కానీ చెరువు దగ్గరకు వెళ్ళనని పట్టుపట్టి కూర్చుంటే నీకే నష్టం అని చెప్పింది. తన తోటి కోతి చెప్పిన మాటల్ని అర్థం చేసుకున్న పిల్లకోతి చెరువు దగ్గరకు నీళ్లు త్రాగడానికి వెళ్ళింది. అప్పటి నుండి కోతిపిల్ల ఎక్కడకు వెళ్ళినా జాగ్రత్తగా ఉండసాగింది. తరువాత మనం వినబోయే కథ పేరు దురాశ. ఓ అడవిలో ఒక నక్క ఉండేది. చిన్న చిన్న జంతువుల్ని వేటాడి తింటూ రోజులు గడుపుతూ ఉండేది. కొన్నాళ్లకు ఆ అడవిలో ఆహారం కరువయింది ఆ నక్కకు. 2 రోజులకు ఒకసారి దొరికింది తింటూ జీవనం సాగిస్తూ ఉండేది. ఈ అడవిలో ఆహారం దొరకడం లేదు, ఇక్కడే ఉంటే ఆకలితో చచ్చిపోతాను, వేరే చోటికి వెళ్ళడం మంచిది అని అనుకుని అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయింది ఆ నక్క. కొంత దూరం వెళ్ళేసరికి పెద్ద గొర్రెల మంద కనిపించింది. అది చూసి నక్క ఆనందంతో గంతులు వేసింది. వాటిలోని ఓ గొర్రెను చంపి ఆ రోజుకు పొట్ట నింపుకుంది.
ఓ రోజు దానికో ఆలోచన వచ్చింది. రోజూ ఆ గొర్రెలు వచ్చే వరకు వేచి ఉండి వేటాడి తినడం కష్టమైపోతుంది. కాబట్టి నేనే ఒక గొర్రె చర్మాన్ని కప్పుకొని ఆ మందలో కలిసిపోతే ఎవ్వరూ గుర్తుపట్టలేరు కదా. ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు ఒక గొర్రెను చంపుకొని హాయిగా తినవచ్చు అని అనుకుంది. వెంటనే ఓ గొర్రె తోలు కప్పుకొని ఆ మందలో కలిసిపోయింది. మందలో రోజుకో గొర్రె ఎలా మాయమవుతుందో వాటి యజమానికి అర్థమయ్యేది కాదు. ఓసారి రోజులాగానే మేతకు తీసుకువెళ్ళి గొర్రెల్ని ఇంటికి తోలుకు వచ్చాడు యజమాని. ఆ రోజు అతని ఇంటి ముందు చాలామంది బంధువులు వచ్చి ఉన్నారు. ఇల్లంతా హడావిడిగా ఉంది. చుట్టాలందరికీ మాంసంతో భోజనం పెడదాము, మన మందలో కాస్త లావుగా ఉన్న గొర్రెను చూసి తీసుకురండి అన్నది యజమాని భార్య. మందలో లావుగా ఉన్న గొర్రె కోసం వెతికాడు యజమాని. కాస్త లావుగా గొర్రెతోలు కప్పుకొని ఉన్న నక్క అతని కంటబడింది. దాన్ని పైకి పట్టుకునేసరికి కప్పుకొని ఉన్న తోలు కాస్త ఊడిపోయింది. నా మందలో రోజుకో గొర్రెను చంపి తింటున్నది నువ్వేనా అని ఓ కర్ర తీసుకుని నక్కను చావబాదాడు యజమాని. తరువాత మనం వినబోయే కథ పేరు గెలుపు ఎవరిది. మహేంద్రపుర సామ్రాజ్యాన్ని జయసింహ మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన కొలువులో గుణశేఖరుడు అనే తెలివైన మంత్రి ఉండేవాడు. ఒకసారి శత్రు సైన్యాలు మహేంద్రపుర సామ్రాజ్యంపై దండెత్తాయి. జయసింహ మహారాజు భారీ సైన్యంతో యుద్ధానికి బయలుదేరాడు. గుణశేఖరుడు కూడా యుద్ధానికి వెళ్ళాడు. దారిలో మహారాజుకి ఒక సందేహం కలిగింది. గుణశేఖర, ఈ యుద్ధంలో మనం గెలుస్తామంటావా అని అడిగాడు మహారాజు. మహారాజా, నేను ఇప్పుడే ఏమీ చెప్పలేను, యుద్ధభూమికి వెళ్ళాక చెప్పగలను అన్నాడు గుణశేఖరుడు. కాసేపటి తర్వాత సైన్యం అంతా యుద్ధభూమికి చేరుకుంది. గుణశేఖరుడు శత్రు సైన్యాన్ని ఒకసారి బాగా పరిశీలించాడు. మహారాజా, ఈ యుద్ధంలో మనమే గెలుస్తాం అన్నాడు ధీమాగా. అంత ధీమాగా ఎలా చెప్పగలుగుతున్నావు గుణశేఖర? శత్రు సైన్యం కూడా బాగా ఉంది కదా ఆశ్చర్యంగా అడిగాడు మహారాజు. ప్రభు, శత్రు సైన్యం పూర్తిగా గజబలంపై ఆధారపడి ఉంది. మన సైన్యమంతా అశ్వబలంపై ఆధారపడి ఉంది. ఏనుగులు ఎల్లప్పుడూ తొండంతో మట్టిని తమపై వేసుకుంటాయి. దానివల్ల వాటిపై కూర్చున్న సైనికులకు ఇబ్బంది కలుగుతుంది. దానితో వారు తమ పూర్తి స్థాయిలో పోరాడలేరు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఏనుగులు తమ మనసుకు మాత్రమే బానిసలు. అవి తమ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాయి. ఒక్కొక్కసారి వాటిపై ఉన్న వ్యక్తులకు ఎదురు తిరుగుతాయి కూడా. కానీ గుర్రాలు మాత్రం తమపై కూర్చున్న వ్యక్తికి పూర్తిగా సహకరిస్తాయి, చెప్పినట్లు వింటాయి. కాబట్టి ఈ యుద్ధంలో మనమే గెలుస్తాం అని వివరించాడు గుణశేఖరుడు. గుణశేఖరుడి మాట నిజమై ఆ యుద్ధంలో జయసింహ మహారాజు సైన్యమే గెలుపొందింది.
తరువాత మనం వినబోయే కథ పేరు పొట్టకొట్టిన పంతం. పూర్వము ఒక బ్రాహ్మణుడి ఇంట్లో పాలు ఇచ్చే పాడి ఆవు ఉండేది. ఆ ఆవును దొంగిలించాలని ఒక రాత్రి ఒక దొంగ ఆ ఇంటి ముందుకు వచ్చాడు. అక్కడే నక్కి ఉన్న ఒక బ్రహ్మరాక్షసుడు వాడికి కనిపించగా అతడు రాక్షసునితో, అయ్యా నమస్కారం, మీరిక్కడికి ఎందుకు వచ్చినట్లు అని అడిగాడు. ఈ బ్రాహ్మణుణ్ణి మింగడానికి, మరి నీవెందుకు వచ్చావు అని అడిగాడు బ్రహ్మరాక్షసుడు. దొంగ ఆవు కోసం అని చెప్పాడు. నాకు ఆవు కావాలి, నీకు బాపడు కావాలి, కాబట్టి మన మధ్య గొడవ వద్దు, ఎవరి పని వాళ్ళు చేసుకుని పోదాం అన్నాడు దొంగ. సరే, కానీ నేను బ్రాహ్మణుడిని తిని వెళ్లే వరకు మాత్రం నువ్వు ఓపిక పట్టాలి. ముందుగానే నీవు ఆవు దగ్గరకు వెళితే అది నిన్ను చూసి అరిస్తే అందరూ మేల్కొంటారు, నా పని కష్టమవుతుంది. నీకన్నా నేను బలవంతుణ్ణి, నా నాయకత్వాన్ని నీవు అంగీకరించాలి అన్నాడు బ్రహ్మరాక్షసుడు. దొంగ అంగీకరించక, నీవు పట్టుకోవడంతోనే బ్రాహ్మణుడు అరుపులు పెడబొబ్బలు పెడతాడు, ఇరుగు పొరుగు వారంతా పోగైతే నేను వట్టి చేతులతో వెళ్లాల్సి ఉంటుంది. నీవు బలవంతుడివి కావున బ్రాహ్మణుణ్ణి ఎలాగోలా తినవచ్చు. నాయకుడు ముందు అనుచరులకు మేలు కలిగేలా చూడాలి, కాబట్టి నేను ఆవును తోలుకుని వెళ్లే వరకు నీవు ఆగాలి అని అన్నాడు దొంగ. నేనంటే నేను ముందని ఇద్దరూ వాదులాడుకుంటూ కంఠస్వరం పెంచడంతో బ్రాహ్మణుడికి మెలకువ వచ్చింది. దొంగ రాక్షసునిపై కోపంతో దొంగతనానికి వచ్చానన్న విషయం కూడా మరిచి, ఒరేయ్ బాపడా, ఈ రాక్షసుడు నిన్ను తినడానికి వచ్చాడు అని అరిచాడు. రాక్షసుడు ఊరుకోక, వీడు దొంగ, నీ ఆవును దొంగిలించడానికి వచ్చాడు అని చెప్పేశాడు. బ్రాహ్మణుడికి విషయం అర్థం కావడంతో అందరికీ వినపడేలా ఆంజనేయ దండకం చదవడం ప్రారంభించాడు. ఆంజనేయుడు పేరు వినగానే బ్రహ్మరాక్షసుడు హడలిపోయాడు. ఇంటిల్లపాది ఇరుగు పొరుగు వాళ్ళు లేవడం చూసి దొంగ కూడా కాళ్లకు బుద్ధి చెప్పాడు. తరువాత మనం వినబోయే కథ పేరు వింత జంతువు. ఒకరోజు ఒక వ్యాపారస్తుడు కొన్ని గొర్రెలతో అడవి దాటుతూ ఉండగా అందులో ఒక గొర్రె తప్పిపోయి ఆ దట్టమైన అడవిలోనే ఉండిపోయింది. అక్కడ క్రూరమృగాలు ఉంటాయి. వాటి బారిన పడితే చస్తానేమోనని గొర్రె చాలా భయపడింది. అందుకే దేనికంటా పడకుండా జాగ్రత్తగా ఉంటూ నెమ్మదిగా అటూ ఇటూ తిరగసాగింది. ఒకరోజు గొర్రెకు ఒక సింహం తోలు కనపడింది. వెంటనే దానికి ఒక ఆలోచన వచ్చింది. ఏ క్రూరమృగము ఎప్పుడు దాడి చేస్తుందోనని చస్తూ బతుకుతున్నాను. ఈ తోలును కప్పుకుంటే నేను కూడా సింహంలా కనబడతాను, అప్పుడు నా జోలికి ఎవరూ రారు అని అనుకుంది. వెంటనే ఆ గొర్రె ఆ తోలును తీసుకుని కప్పుకుంది. ఇప్పుడు అది భయంకరంగా 8 కాళ్ల వింత జంతువులా కనపడసాగింది. గొర్రె వింత ఆకారం చూసి కుందేళ్లు, జింకలు, ఎలుకబంటులు, నక్కలు భయంతో పరుగులు పెట్టాయి. చివరకు పులులు, సింహాలు కూడా గతుక్కుమన్నాయి. అది చూసిన గొర్రెకు చాలా సంతోషం కలిగింది. ఇంకా భయపెట్టడానికి గొంతు మార్చి విచిత్ర శబ్దాలు చేయడం కాలు నేలకు రాస్తూ జంతువుల మీదకి దాడి చేస్తున్నట్లు నటించడం చేయసాగింది. దానితో ఆ అడవిలోని జంతువులన్నీ బిక్క చచ్చిపోయాయి. వాటి కంటి మీద కునుకు లేకుండా పోయింది. గొర్రె కడుపు నిండా గడ్డి మేస్తూ యథేచ్ఛగా తిరగసాగింది. ఒకరోజు గొర్రె ఒక కాలువ ఒడ్డుకు షికారుకు వెళ్ళింది. అక్కడి ప్రదేశమంతా పచ్చటి గడ్డితో ఎంతో అందంగా ఉంది. ఆ లేత గడ్డిని చూసిన గొర్రె ఎంతో హుషారుగా ఆ గడ్డిని మేయటం మొదలుపెట్టింది. సరిగ్గా అప్పుడే ఒక సింహం దాహం తీర్చుకోవడానికి వచ్చి ఆ గొర్రెను చూసింది. ఇదేమి విచిత్రం, సింహం జాతికి చెందిన జంతువు గడ్డి మేయడమా? సింహం ఆకలితో చస్తుంది కానీ గడ్డి మాత్రం మేయదు. బహుశా ఇది క్రూర జంతువు కాకపోవచ్చు అని ఆలోచించి ఒక్కసారి గర్జించింది సింహం. ఆ అరుపు విని గొర్రె భయపడిపోయింది. తన ప్రాణాలను రక్షించుకోవడానికి పరుగుపెట్టింది. అంతలో అది కప్పుకుని ఉన్న సింహం తోలు దాని ఒంటి మీద నుండి జారి పడిపోయింది. ఎదురుగా ప్రత్యక్షమైన గొర్రెను చూసిన సింహం నోరు వెళ్ళబెట్టింది. గొర్రె ఎలాగోలా సింహానికి దొరకకుండా అక్కడి నుండి పారిపోయింది. ఏదో ఒక విధంగా అడవిని దాటి తనకు కనబడిన ఊళ్ళోకి వెళ్ళిపోయింది. ఆ సంగతి తెలిసిన జంతువులన్నీ నవ్వుకున్నాయి. ఇక ఆ తరువాత అడవిలో నిర్భయంగా సంచరించసాగాయి. తరువాత మనం వినబోయే కథ పేరు నిజమైన అందం. పూర్వము సువర్ణపురాన్ని కౌశికుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయనకు తన రాజ్యాన్ని సుందరాతి సుందరంగా తీర్చిదిద్దాలనే కోరిక కలిగింది. తన రాజ్యమంత అందంగా మరే రాజ్యమూ ఉండకూడదని అనుకొని దేశ విదేశాల నుండి అనుభవం ఉన్న భవన నిర్మాణ కార్మికులను, శిల్పులను పిలిపించాడు. ఖజానాలో నుంచి ఎంతో ధనం వెచ్చించి పెద్ద పెద్ద భవంతులను, కోటలను, రహదారులను నిర్మించాడు. ఇంకా రాజ్య విస్తీర్ణం కోసం చుట్టుపక్కల ఉన్న అడవులను నరికేసి అక్కడ కూడా భవనాలను నిర్మించాడు. కౌశికుడు ఆశించినట్లుగానే సువర్ణపురం అందమైన కట్టడాలతో అతి సుందరంగా తయారైంది. కొన్ని రోజుల తరువాత కౌశికుడు తన కళాత్మకమైన హృదయం పట్ల ప్రజల స్పందన ఎలా ఉందో తెలుసుకోవడానికి మారువేషంలో బయలుదేరాడు. హుందాగా నిలబడి ఉన్న భవన సముదాయాన్ని ఆనందంగా వీక్షిస్తూ ఒక గ్రామానికి చేరుకున్నాడు. ఆయనకు ఒక రైతు కనిపించాడు. ఏమయ్యా, మన దేశపు రాజు పెద్ద పెద్ద భవనాలను నిర్మించాడు, నీకవి నచ్చాయా అని అడిగాడు. తినడానికి తిండి లేదు, ఇక వాటిని చూసే ఓపిక మాత్రం మాకెక్కడిది బాబు అన్నాడు రైతు నీరసంగా. ఏం జరిగింది? పంటలు సరిగ్గా పండడం లేదా అని ఆశ్చర్యంగా అడిగాడు కౌశికుడు. గత సంవత్సరం వరకు బాగానే పడ్డాయి. ఈ ఏడు వర్షాలు కురవలేదు. అడవులను నరికేయడం వల్లే వర్షాలు పడలేదని మా ఊళ్ళోని చదువుకున్న వాళ్ళు అంటున్నారు. మరి మా రాజుకు ఇదేం పోయే కాలం? నిక్షేపంగా ఉన్న అడవి సంపదను నరికేయడానికి ఆయనకు మనసెలా ఒప్పిందో అన్నాడు రైతు కోపంగా. ఇంతలో దూరంగా ఏదో కలకలం వినిపించింది. కంగారు పడకు, ఏదో జంతువు ఊళ్ళోకి వచ్చి ఉంటుంది, మాకిది మామూలే పాపం, ఇంతకాలం అరణ్యంలో తలదాచుకునే ఆ మూగ ప్రాణులకు నిలువ నీడ కూడా లేకుండా పోయింది. వాటికి నీరు ఆహారం దొరక్క అప్పుడప్పుడు ఊళ్ళలోకి వస్తున్నాయి అని ఎంతో నిర్వేదంగా నిస్తేజంగా చెప్పాడు రైతు. ఆ రైతు మాటలు విన్నాక తనంత తప్పు చేశాడో కౌశికుడికి తెలిసి వచ్చింది. అందం పచ్చని పైర్లలో, పక్షులతో కళకళలాడే చెట్లతో, రకరకాల జంతువులకు ఆవాసమయ్యే అడవులలో ఉంటుందనే విషయం అర్థమయ్యింది రాజుకు. అందం అంటే రైతు ముఖంలో కనిపించే సంతోషం. అందం అంటే సమృద్ధిగా ఆహారం దొరికే దేశంలో ఉన్నామన్న ప్రజలలో కనిపించే నిజమైన తృప్తి. జ్ఞానోదయం అయిన కౌశికుడు తను వెంటనే చేపట్టాల్సిన పనుల గురించి ఆలోచిస్తూ తిరుగుముఖం పట్టాడు. తరువాత మనం వినబోయే కథ పేరు బీర్బల్ తెలివి. ఒకరోజు అక్బర్ చక్రవర్తి, మంత్రి బీర్బల్ పచ్చిక బయళ్లలో నడుస్తూ ఉన్నారు. అక్కడ ఒక గొర్రెల కాపరి చక్రవర్తికి చెందిన గొర్రెలను మేపుతూ ఉన్నాడు. అక్బర్ ఆ గొర్రెలు సన్నగా ఉండడం గమనించాడు. ఏమోయ్, నువ్వు గొర్రెలను సరిగ్గా మేపడం లేదు, ఇలాగైతే నీకు శిక్ష తప్పదు అని గొర్రెల కాపరితో కోపంగా అన్నాడు అక్బరు. పాపం వాడు భయంతో వణికిపోయాడు. తనను రక్షించమన్నట్లుగా దీనంగా బీర్బల్ వైపు చూశాడు. బీర్బల్ కల్పించుకుని, ప్రభూ, ఒక్కొక్కసారి మనుషులైనా పశువులైనా ఎంత తిన్నా సన్నగానే ఉంటారు. అది వారి వారి శరీరతత్వంపై ఆధారపడి ఉంటుంది అని అన్నాడు. అక్బరుకి కోపం రెట్టింపయింది. నా మాటలను ఖండించడం నీకు అలవాటైపోయింది. మనుషులకు గొర్రెలకు పోలికేమిటి? సరే, ఒక గొర్రెను మనతో తీసుకువెళ్ళి కడుపు నిండా గడ్డి పెడదాము. అప్పుడు చూద్దాం గొర్రె లావెక్కుతుందో లేదో అని అన్నాడు అక్బరు. గొర్రెల కాపరిని రక్షించబోయి బీర్బల్ తను ఇరుక్కున్నాడు. ఆ ఆపదలో నుంచి బయటపడే మార్గం గురించి ఆలోచిస్తూ ఒక గొర్రెను తీసుకొని చక్రవర్తిని అనుసరించాడు. అక్బరు ఆ గొర్రెను ఒక సేవకుడికి అప్పగించి దానికి బాగా గడ్డి తినిపించమని చెప్పాడు. సేవకుడు పగలంతా గొర్రెను కనిపెట్టుకుని ఉండి మామూలుగా అది తినేదానికంటే రెట్టింపు గడ్డిని తినిపించసాగాడు. సేవకుడు గొర్రెను రాత్రిపూట ఒక కొట్టంలో వదిలిపెట్టి వెళ్ళిపోయేవాడు. బాగా ఆలోచించిన బీర్బల్ ఆ గొర్రె ఉండే కొట్టంలో రాత్రిపూట ఉండేలా ఓ కసాయిని నిర్మించాడు. అతను చేయవలసిందల్లా గొర్రెకు కనపడేలా కత్తిని నూరుతూ ఉండడమే. కసాయి చేతిలోని కత్తిని చూసి గొర్రె చాలా భయపడింది. రాత్రిపూట కంటి మీద కునుకు లేకుండా పోయింది ఆ గొర్రెకు. దానితో తిన్న తిండి ఒంటి పట్టక మరింతగా బక్కచిక్కిపోయింది. కొన్ని రోజుల తరువాత అక్బరు వచ్చి గొర్రెను చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు బీర్బల్ కూడా ఆయనతో పాటే ఉన్నాడు. నువ్వు చెప్పింది నిజమే బీర్బల్, కానీ నేనెందుకో నీ మాటను పూర్తిగా ఏకీభవించలేకపోతున్నాను. అంత తిండి తిన్న గొర్రె లావెక్కకపోవడం ఏమిటి అని అడిగాడు. ఏమీ లేదు ప్రభు, మనుషులైనా జంతువులైనా లావెక్కకపోవడానికి కారణం భయం అంటూ తను కసాయిని నియమించిన విషయాన్ని వివరించాడు బీర్బల్. అక్బరు మెచ్చుకోలుగా బీర్బల్ భుజం తట్టాడు.
తరువాత మనం వినబోయే కథ పేరు సీతాకోక చిలుక గర్వం. ఒక గులాబీ తోటలో ఒక సీతాకోక చిలుక ఉండేది. రంగురంగుల రెక్కలతో అది చూడడానికి ఎంతో అందంగా కనిపించేది. తన అందం పట్ల దానికి ఎంతో గర్వం. ఆ గర్వంతో పాటు కొంచెం మూర్ఖత్వం కూడా ఉండేది. ఒకరోజు ఒక ఏనుగు పిల్ల ఆ తోట దగ్గరికి వచ్చింది. సీతాకోక చిలుక రివ్వున ఎగిరి దాని చెవు మీద వాలింది. ఎవరున్నారు నా చెవు మీద అని అడిగింది ఏనుగు. నేను నీకు తెలియదా? ఈ ప్రపంచంలోనే చాలా అందంగా ఉండే ఏకైక జీవిని నేనే, సీతాకోక చిలుకను అని చెప్పింది సీతాకోక చిలుక ఎంతో గర్వంగా. అవునా, నిన్ను కలుసుకోవడం ఆనందంగా ఉంది. ఎక్కడికి వెళుతున్నావు అని అడిగింది ఏనుగు. నేను ఎక్కడికైనా వెళ్ళగలను. తూర్పు నుండి పడమరకు, పడమర నుండి తూర్పుకు ఎగిరి వెళ్ళగలను. నువ్వు నాలా ఎగురగలవా అని అడిగింది సీతాకోక చిలుక. లేదు, నేను ఎగురలేను అన్నది ఏనుగు. చూసావా మరి, నేను నీకంటే గొప్పదాన్ని అన్నమాట, అవునా కాదా అని అడిగింది సీతాకోక చిలుక. అవును, గొప్పదానివే అంటూ ఒప్పుకుంది ఏనుగు. సీతాకోక చిలుకకు పట్టరాని సంతోషం కలిగింది. ఒక రకంగా మనిద్దరం ఒకటే తెలుసా? నీకు తొండం ఉంటుంది, నాకు తొండం ఉంటుంది. అయితే నా తొండంలో నేను పూల మకరందాన్ని తీయగలను, నీవు తీయలేవు. కాబట్టి నేనే నీకంటే గొప్ప అని అన్నది. నిజమే అన్నది ఏనుగు. నీకెన్ని కాళ్ళున్నాయి అని అడిగింది సీతాకోక చిలుక. నాలుగని చెప్పింది ఏనుగు. ఇందులో కూడా నేనే గొప్ప, నాకు 6 కాళ్ళున్నాయి అని అంది. ఇంతలో పెద్దగా గాలి వీచింది. ఆ గాలి వేగానికి సీతాకోక చిలుక పట్టు తప్పి ఎగిరిపోసాగింది. అయ్యో అయ్యో, నన్ను కాపాడండి కాపాడండి అని అంటూ గట్టిగా కేకలు వేసింది. అది విని ఏనుగు వెంటనే సీతాకోక చిలుక గాలిలో ఎగిరిపోకుండా తన తొండంతో పట్టుకుంది. ఆ సంఘటనతో సీతాకోక చిలుకకు బుద్ధి వచ్చి గర్వం వదిలేసి గొప్పలు చెప్పుకోవటం మానివేసింది. తరువాత మనం వినబోయే కథ పేరు అనగనగా ఒక పిసినారి కుక్క. ఒకసారి ఒక పిసినారి కుక్కకి ఒక మాంసం ముక్క దొరికింది. ఆ కుక్క మాంసం ముక్కను ఏ వీధి అరుగు మీదో ఏ చెత్త కుండీలోనో దాచుకుని తినవచ్చు కదా. ఊహు, తోటి కుక్కలు చూస్తే తమకు కాస్త పెట్టమంటాయని దాని భయం. ఎందుకంటే అది ఎప్పుడూ మిగతా కుక్కల దగ్గర ఆహారం అడిగి తినేది. అందుకే ఆ మాంసం ముక్కని పట్టుకొని ఊరి అవతలకి బయలుదేరింది. ఊరవతల ఉన్న ఒక చెట్టు మీద 2 కాకులు కుక్క నోటిలోని మాంసం ముక్కను చూశాయి. దొరికిన ఆహారాన్ని కలిసి పంచుకుని తినే కాకులు కుక్క దగ్గర నుండి మాంసం ముక్కను కొట్టేయాలని అనుకున్నాయి. అందుకని అవి కుక్క ముందు వాలి స్నేహంగా కబుర్లు చెప్పడం మొదలుపెట్టాయి. కుక్కమామ కుక్కమామ, బాగున్నావా? ఊళ్ళో నుంచి వస్తున్నావు, ఏమిటి సంగతులు అని అడిగింది ఒక కాకి.
కుక్క ఏమీ లేవన్నట్లు తల అడ్డంగా ఊపింది. నువ్వు మేలుజాతి కుక్కలా ఉన్నావు. నీలాంటి కుక్కను ఇంతకుముందు మేమెన్నడూ చూడలేదు. నీతో స్నేహం చేయాలని ఉంది, చేస్తావా అంటూ పొగిడాయి. కాకుల పొగడ్తలకు పొంగిపోయిన కుక్క సరేనంటూ తల ఊపింది. వెంటనే రెండు కాకులు సంతోషంగా అరుస్తూ కుక్క చుట్టూ తిరుగుతూ ఆడుకోసాగాయి. ఒక కాకి కుక్క వెనుకకు, ఒక కాకి కుక్క ముందుకు చేరాయి. వెనుక ఉన్న కాకి హఠాత్తుగా కుక్క తోక పట్టి లాగింది. ఉలిక్కిపడిన కుక్క మాంసం ముక్కను నేల మీదకు పెట్టి వెనక్కు తిరిగి చూసింది. ఇంతలో ముందున్న కాకి ఆ మాంసపు ముక్కను నోటితో కరుచుకుని రివ్వున ఎగిరి వెళ్ళిపోయింది. పనైపోయిందిగా, ఇక రెండో కాకి కూడా అక్కడ నుండి వెళ్ళిపోయింది. రెండు చెట్టు మీద కూర్చొని మాంసం ముక్కను పంచుకొని తిన్నాయి. పాపం ఆ కుక్క నోట మాట రాక చూస్తూ ఉండిపోయింది. తరువాత మనం వినబోయే కథ పేరు ముగ్గురు అదృష్టవంతులు. ఒక ఊరిలో రామయ్య అనే ముసలివాడు ఉండేవాడు. అనారోగ్యంతో అతను మరణించే స్థితిలో ఉన్నాడు. అతను తన ముగ్గురు కొడుకులను పిలిచి, నా దగ్గర మీకు ఇవ్వడానికి ఏమీ లేదు. అయితే మీ ముగ్గురికి మూడు వస్తువులను ఇస్తాను. అవి తీసుకుని దూరదేశాలకు వెళ్ళండి, మీ అదృష్టం ఫలిస్తుంది అని చెప్పి మొదటి కొడుకుకు ఒక పుంజు, రెండవ కొడుకుకు ఒక పిల్లిని, మూడవ కొడుకుకు ఒక కొడవలిని ఇచ్చి పంపించాడు. ఈ సామాన్యమైన వస్తువులతో మనకు అదృష్టం ఎలా ఫలిస్తుంది అని అనుకున్నారు ఆ ముగ్గురు. ముగ్గురు వేరువేరు ద్వీపాలకు వెళ్ళిపోయారు. పెద్ద కొడుకు వెళ్ళిన ద్వీపంలో అసలు పుంజులే లేవు. అక్కడ వారు కోడి పుంజును చూసి ఇదేంటి అని అడగగా, ఇది పొద్దున్నే 3 సార్లు కూసినప్పుడు తెల్లారుతుంది అని చెప్పాడు. ఆ జనాలు సంతోషించారు. మేము నీకు ఒక పెద్ద బంగారు నాణేల మూట ఇస్తాము, ఆ పుంజును మాకు ఇస్తావా అని అడిగారు. పెద్ద కొడుకు ఆ బంగారు నాణాల మూటతో తిరిగి తన ఊరికి వచ్చి వ్యాపారం మొదలుపెట్టాడు. రెండవ కొడుకు పిల్లిని తీసుకుని దూరపు రాజ్యానికి వెళ్ళాడు. అక్కడ పిల్లులే లేవు. రాజుగారి అంతఃపురంలో చాలా ఎలుకలు ఉన్నాయి. ఆ ఎలుకలను ఎవరు నిర్మూలిస్తారో వారికి బహుమతి ఇస్తానని రాజుగారు ప్రకటించారు. రెండవ కొడుకు పిల్లిని అంతఃపురానికి తీసుకువెళ్ళి రాజుకు బహుకరించాడు. అది ఎలుకలను సంహరించేసింది. రాజు సంతోషంగా అతనికి తన ఆస్థానంలో ఉద్యోగం ఇచ్చాడు. మూడవ కొడుకు వెళ్ళిన రాజ్యంలో జనాలు ఎన్నడూ కొడవలినే చూడలేదు. పంటను చేతితో కోసేవారు. మూడవ కొడుకు కొడవలిని ఎలా ఎలా ఉపయోగిస్తారో వాళ్ళకు ప్రదర్శించి చూపించాడు. వారు ఎంతో సంతోషించి అతనికి చాలా భూమిని కానుకగా ఇచ్చారు. ఇలా తండ్రి చెప్పిన విధంగా ముగ్గురికి అదృష్టం కలిగింది. నీతి ఏమిటంటే, సామాన్యమైన వస్తువులైనా అవి లేనప్పుడే మనకు వాటి విలువ తెలుస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.